చెవి యొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన చేసెదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. నాకు చాలాసార్లు ఇప్పటికీ ఒక విషయము, ఆ, బాధాకరమైన విషయము లేదంటే అర్థం కాని విషయం ఏమిటంటే, దేవుడు చెప్పిన ప్రతి మాటను వినే క్రైస్తవుడు దేవుడు చెప్పిన విధముగా వినడం మానివేశారు. I hope you understand the difference. దేవుడు చెప్పిన ప్రతి మాటను నేను ఆలకిస్తాను, దేవుడు చెప్పిన ప్రతి మాటను నా జీవితంలో నెరవేర్చడానికి నేను ఇష్టపడతాను. కానీ దేవుడు చెప్పిన మాటను దేవుని దేవుడు చెప్పిన విధముగా నెరవేర్చడానికి ఇష్టపడను. I might be a person that follows the word of the Lord, but I'm not willing to follow it the way He intended it to be. ఆయన మాటను గ్రహించట, ఆయన మాటను నెరవేర్చాలనే ఒక ఆశ నా హృదయంలో ఉంటుంది, కానీ ఆయన కోరుకున్న విధముగా నేను నెరవేర్చడానికి ఇష్టపడకపోవచ్చు. నా బ్రతుకులో దేవుడు నాకు ఒక మాట చెప్తే దాన్ని ఆయన చెప్పిన విధముగా చేయుట ఆశీర్వాదకరం. ఈనాటి క్రైస్తవులలో అది నేనైనా సరే, మీరైనా సరే, అది ఎవరైనా సరే, దేవుని మాటను దేవుడు ఉద్దేశించిన రీతిగా నెరవేర్చడానికి ఇష్టపడటలేదు. తండ్రి నాతో ఒక మాట మాట్లాడినప్పుడు, నా హృదయముకు ఒకటి చెప్పినప్పుడు దాన్ని నెరవేర్చడానికి నేను చూస్తానేమో, కానీ ఆయన చెప్పిన విధముగా చేయడానికి నేను ఇష్టపడకపోవునేమో. Seek ye first the kingdom of God and his righteousness, and all these things will follow. కదా, మత్తయి సువార్త ఆరవ అధ్యాయం, The book of Matthew, the Gospel according to Matthew, మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ముప్పై మూడవ వచనం చదువుతాను చూడండి. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలు. ఒక్కసారి ఆలోచించి నిజముగా చెప్పండి, Can I truly seek the kingdom of God and his righteousness without worrying about tomorrow? రేపటి గురించి ఆలోచించకుండా ఒక స్టెప్ నేను తీసుకోగలనా? రేపటి గురించి చింతించకుండా నేను నిజముగా దేవుని రాజ్యమును, ఆయన చిత్తమును, ఆయన నీతిని వెదకగలనా? ప్రాక్టికల్గా ఆలోచిద్దాం. Can I take a step and do what God wants me to do in my life without thinking about what I will eat tomorrow? నేను ఏమి తిందునో, ఏమి త్రాగుదునో అన్న ఆలోచన లేకుండా దేవుని చిత్తమును నేను చేస్తాను, ఆయన పరిచర్యలో అనుక్షణము నేను ఉంటానని ధైర్యముగా ఒక క్రైస్తవునిగా, ఆయన కుమారుడిగా నువ్వు చెప్పగలవా?
ప్రతి ఆదివారము లేదంటే యూట్యూబ్లోనే ఎక్కడైనా వాక్యము విన్నప్పుడు ఒక రోషం వస్తుంది. ఈనాటి క్రైస్తవుని రోషము క్షణమాత్రమే. దేవుని కోసము నిలబడే ఆ రోషము క్షణమాత్రముకి అనేక క్రైస్తవుల్లో ఉండిపోతుంది. If I can feed myself, I will go and do the work of the Lord. నాకు తినడానికి ఏదైనా ఉంటే, నాకు త్రాగడానికి ఏదైనా ఉంటే నేను వెళ్ళి సేవ చేస్తాను. ఏది నీ విశ్వాసము? నీవు చెప్పే విశ్వాసము క్రైస్తవులకి ఎక్కడుంది? మొదట నీలోనే, నీ జీవితంలోనే ఆ విశ్వాసము లేనప్పుడు నీవు వెళ్ళి ఏ విశ్వాసమును ప్రకటిస్తావు? If I can take care of a family, if I can take care of my family, I can go preach the word of the Lord. బాధ్యత నీ భుజం భుజముల మీద వేసుకుంటున్నావు. నీ విశ్వాసము ఎక్కడా? నీకు నీ కుటుంబానికి నేర్పించలేవా? తండ్రి తండ్రి క్రియ, తండ్రి పనులు ముఖ్యము. ఆ భారమును నీవు అర్థము చేసుకోనగలిగితే నీ కుటుంబము కూడా అర్థం చేసుకోగలుగుతుంది. Everyone that has a calling, అందరికీ దేవుడు ఒక పనిని, ఒక చిత్తమును దయచేస్తాడు. ఆ చిత్తమును నెరవేర్చుటలో ఎంత విశ్వాసమును నీవు చూపించుచున్నావు? How faithful are you in fulfilling your call, the will of the Lord in your life? మొదట నీ ఆహారం వస్తే, మొదట నీ కుటుంబము వస్తే, మొదట నీ ఆలోచన వస్తే, మొదట రేపటి గురించి ఆలోచన వస్తే, ఏది నీ విశ్వాసం? Where is your faith? ఆయన రాజ్యమును వెదకుట, ఆయన నీతిని వెదకుట ఈనాటి క్రైస్తవులు నేర్చుకోవాలి. Not just doing it, but doing it first. క్రైస్తవుని పిలుపు ఏమిటో తెలుసా? కేవలము రాజ్యమును వెతుకుట, ఆయన నీతిని వెతుకుట కాదు. మొదట ఆయన రాజ్యమును వెతుకుట, ఆయన నీతిని వెతుకుట. You're not just called to seek His kingdom and His righteousness. You're called to seek His kingdom and righteousness first. మొదట ఆయన నీతిని వెదకుట, మొదట ఆయన రాజ్యమును వెదకుట, దానికి పిలువబడ్డావు. నేను నా క్రియలు చేసుకుంటూ దేవుని రాజ్యమును వెతుకుతాను, నేను నా కుటుంబాన్ని పోషించుకుంటూ ఆయన నీతిని వెతుకుతాను. అది కాదు దేవుడు నీకు ఇచ్చిన పిలుపు, అది కాదు దేవుడు నీకు ఇచ్చిన భారము. యాజ్ his child, ఆయన కుమారునిగా ఆయన చెప్పిన పనిని ఆయనకు అనుగుణంగా నేను చేయగలగాలి. నేను నా తండ్రిని కష్టపెట్టో లేదంటే సంతోషపెడతాను. I can do what he wants. I can do what he wants in my life. If he wants me to be successful, I can be successful in a manner, but that might not be pleasing to my father. నేను ఒక గొప్ప వ్యక్తిగా అవ్వాలని నా తండ్రి కోరుకుంటే నేను ఒక గొప్ప వ్యక్తి అవ్వచ్చు, కానీ అది చెడు చేసి అవ్వచ్చు, మంచి చేసి అవ్వచ్చు. నన్ను గొప్పగా చూడాలనుకున్నాడు నా తండ్రి, నేను గొప్పగా అయ్యాను. అయితే నా తండ్రికి ఇష్టమైన క్రియలు చేస్తా గొప్పగా అయ్యానా, లేదంటే తనకు ఇష్టము లేని క్రియలు చేస్తా గొప్పగా అయ్యానా? నా తండ్రి కోరుకున్న విధముగా నేను నన్నైతే పోర్ట్రే చేసుకుంటున్నాను, కానీ నిజముగా ఆయన మనస్సుకు నెమ్మదిని ఇచ్చుచున్నానా లేదా? నేను నా జీవితంలో తండ్రిని, అనగా పరలోకపు తండ్రిని ఘనపరచాలని కోరుకుంటున్నానేమో, కానీ ఆయన కోరుకున్న విధముగా నేను ఘనపరచాలనుకుంటున్నానా లేదా? God honors the things you do, but He also takes into consideration the way you do it. నీవు చేసిన ప్రతి క్రియను దేవుడు గమనిస్తాడు. ఏ విధముగా చేయుచున్నావో కూడా గమనిస్తాడు. మోషేకి ఏమైందండి? రాయితో మాట్లాడు, నీళ్లు ఇస్తాయన్నప్పుడు కొట్టాడు కర్రతో. It was not his first time hitting the rock కదా, ఇంతకు ముందు కూడా అదే చేశాడు, అందుకని మళ్ళీ చేశాడేమో. కానీ మాటలాడు అన్నప్పుడు కొట్టినందుకు did he not eat his fruit? ఇప్పుడు చెప్పు, దేవుడు చెప్పుచున్న కార్యములు చేయాలనుకుంటున్న నీవు దేవుని చిత్తానుసారముగా చేయుటకు ఇష్టపడుచున్నావా లేదా? దేవుని చిత్తమును నీ జీవితంలో నెరవేర్చాలనుకునుచున్న నీవు ఆ మార్గము గుండా కూడా దేవుని చిత్తమును నెరవేర్చడానికి ఇష్టపడుచున్నావా లేదా? నీ కుటుంబ నీ జీవితమును, నీ ఆహారమును, నీ దుస్తులను, నీ ప్రతి ఆలోచనను, నీ కుటుంబమును సహితము దేవుని చేతులలో పెట్టడానికి ఇష్టపడుచున్నావా లేదా? నీ భుజము మీద భారము పెట్టుట కంటే ప్రతి భారమును విడిచిపెట్టి ఆయన యొద్దకు వచ్చినప్పుడు ఆయన కాడిని మోయుట నేర్చుకోవాలి. ఒకవైపు నీ కాడి, ఇంకోవైపు దేవుని కాడి కాదు. సమస్త భారమును విడిచిపెట్టి దేవుని యొద్దకు వెళ్ళినప్పుడు ఆయన కాడిని నీవు తీసుకొని ఆయన నుంచి నేర్చుకున్నావాలి. భారమును ఇంకను మోయుచున్న వారవైతే సమస్త భారమును విడిచిపెట్టి ఆయన కాడిని ఎత్తుకొనుట నేర్చుకో. Let us leave behind every worry and every burden that is pulling you down and go to our Lord for the rest. And what is the rest? Is taking his yoke upon you.
ప్రతి భారమును విడిచిపెట్టి ఆయన యొద్దకు వెళ్ళినప్పుడు ఆయన కాడి మోయుట నేర్చుకొనాలి. నీ భారమును విడిచిపెట్టుట నేర్చుకో. నీ భారముతో సహా దేవుని కాడి మోయుట కాదు క్రైస్తవుని పిలుపు. ఆయన కాడి మోయుట ఒక్కటే నీ పిలుపు. Let us learn to submit ourselves entirely. మీ సమస్తమును దేవుని ఎదుట ఉంచి మన సమస్తమును ఆయనకి అర్పించుట నేర్చుకోవాలి. అటువంటి జీవితము మన మనము మనందరము కలిగి ఉండులాగా. యెషయా యాభై ఐదవ అధ్యాయం మనం చదువుకుంటే ఆయన మాటలు వినిన ఆయన సేవకులు, ఆయన పిల్లలు ఏ విధంగా ఉంటారో నేర్చుకుంటాం. మన త్రోవలు, మన తలంపులు, ఎనిమిదవ వచనం చదువుతా చూడండి. యెషయా యాభై ఐదు ఎనిమిదవ వచనం, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు. నీ తలంపులైనా దేవుని తలంపులైనా, నీ త్రోవైనా దేవుని త్రోవైనా, there is just one choice. There is no standing on both paths. You put both your feet in one path. నీ రెండు కాళ్ళు ఒక మార్గములోనే ఉంచుట నేర్చుకోవాలి. ఒక కాలు ఒక మార్గము మీద, ఇంకో కాలు ఇంకో మార్గము మీద కాదు. You stand on one path. ఒక మార్గములో నడువుట. You walk in one path. Your goal is destined towards one side, not two ways. అటువంటి జ్ఞానము మనందరం కలిగి ఉండులాగున దేవుని కృప మనందరి మీద ఉండును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, నిత్యుడగు తండ్రి, మమ్మల్ని ప్రేమించుచున్న దేవా తండ్రి, మీ వాక్యమును, మీ మాటలను, మీ మర్మములను గ్రహించుటకు తగిన కృపను దయచేయమని కోరుచున్నాను. పరిశుద్ధుడా, మొదట మీ రాజ్యమును వెదుకుట, మీ నీతిని వెదుకుట మేము నేర్చుకునేలాగా, కేవలము వెంబడించుట వెతుకుటయే కాకుండా మొదటి స్థానము వాటికి ఇవ్వులాగున తండ్రి, అన్నిటికీ మించి తండ్రి మా బ్రతుకులో మీకు ప్రాధాన్యత మేము ఇచ్చులాగా, పరిశుద్ధతకు, వాక్యముకు, ప్రార్థనకు మేము ప్రాధాన్యత ఇచ్చులాగున కృపను దయచేయమని కోరుకుంటూ, మాకు కలిగిన సమస్త భారమును మేము విడిచిపెట్టులాగున, మీ కాడిని మోయు మీ కుమారులుగా మేము అందరం ఉండులాగున, మీ నుంచి నేర్చుకునేలాగున మాకు కృపను దయచేయమని కోరుకుంటూ, Help us, Lord, to get the deliverance, the freedom from every burden. ప్రతి సమస్త భారము నుంచి మేము విడుదల పొందలాగున కృపను దయచేయమని కోరుకుంటూ, మీ వాక్య భారమును మేము ఎత్తుకొనులాగున కృపను దయచేయమని కోరుకుంటూ, మీ చిత్తాన్ని నెరవేర్చే మీ సైనికులుగా మీ వెలుగుని ఈ లోకంలో చూపించే విధముగా మా బ్రతుకులుండులాగున కృపను దయచేయమని కోరుకుంటూ, మమ్మను సంఘంలో చేరిన ప్రతి ఒక్కరిని మీ చేతులకు అప్పగిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.